నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి పరిపాలన చేశాను. నవరత్నాలతోటి పేదవాళ్ళ యొక్క బతుకులు, వాళ్ళ ముఖ చిత్రాలు నేనే మార్చాను, నేను తప్ప ఇంకెవరు కూడా పేదవాళ్ళకి ఏం చేయలేదని చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మిగతా ముఖ్యమంత్రుల కంటే చాలా తక్కువ డబ్బులు ఇచ్చి చాలా ముఖ్యమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ అన్నిటిని కూడా వాటిని ఆపేపించి ఆ ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటిదాకా కూడా వాళ్ళెవరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. అసలు మేము ఎందుకు ఓడిపోయాం, ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడించారన్నటువంటి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ పార్టీ చేసుకోదు. ఆ పార్టీ ఆత్మవిమర్శ చేసుకుంటే తప్పిదాలు కొన్ని వేలు వేల మీద ఉన్నాయి. It's not a ఒకటి రెండు చేసి జగన్మోహన్ రెడ్డి ఓడిపోడా. కాబట్టి ఇప్పుడు ఆ బురదనంతా తవ్వుకొని ఎత్తిపోసుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఏదో గుడ్డిగా ఈవీఎంల మీద మెపం నెట్టాలి. సరే, నిన్నటిదాకా ఈవీఎంల మీద వాగారు, అయిపోయింది. ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత ఫేవర్గా వ్యవహరించినటువంటి అప్పటి కలెక్టర్ ఉన్నటువంటి విజయ్ కుమార్ గారు, అంటే వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తే, ఆయన అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి కారణం ఏంటి, ఎందుకు ఓడిపోయాం, ఓడిపోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనే దానికి అద్భుతమైనటువంటి విశ్లేషణ చెప్పాడు. మీరందరూ కూడా వీడియోని చూస్తే ఆ అసలు ఆ క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా నేను ఇస్తా. జగన్ చేసినటువంటి నెంబర్ తొండి తొండి గేమ్ ఏంటనేది కూడా నేను చెప్తాను మీకు. కార్పొరేషన్ అన్నిటినీ కూడా మోసం చేసి కార్పొరేషన్కు సింగిల్ రూపాయి డబ్బులు రానివ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఎలా మోసం చేశారనే దాని గురించి కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అప్పటి కీలక పాత్ర పోషించినటువంటి విజయ్ గారు మాట్లాడుతున్నారు, ఒకసారి చూడండి. ఈయన ysrcp హార్డ్ కోర్గా పనిచేస్తున్నాడు. ఈ మధ్య చాలా వరకు కూడా అన్ని వైసీపీ జగన్ చంద్రబాబు యొక్క వైఫల్యాల గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఫస్ట్ టైం జగన్ వైఫల్యం గురించి మాట్లాడుతున్నాడు. సో వీడియో చూసే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. వెల్ఫేర్ స్కీమ్స్ చాలా తీసేశారు. తీసినప్పుడు ఈ చాలా వెల్ఫేర్ స్కీమ్స్ కట్ అయిపోయినాయి. ఉదాహరణకి best boy best available schools అని, విదేశీ విద్య అని, ఇట్లాంటి కొన్ని స్కీమ్స్ ఉండేవి. అవన్నీ లేనప్పుడు నేను ఒకరోజు వెళ్ళి ఈ విధంగా కమ్యూనిటీస్ అన్ని ఫీల్ అవుతున్నాయి, నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను, ఇది మంచిది కాదు సార్, ఇవి మార్చాలి, ఇవి రివైవ్ చేయాలని అడిగాను. అడిగితే ఇప్పుడు మన వెల్ఫేర్ మీద ఎంత ఖర్చు పెట్టినా నీకు తెలుసు కదా, your planning secretary కదా అన్నాడు. అవును, ఆరు వేల కోట్లు ఎస్సీలకి, పన్నెండు వందల కోట్లు పద్దెనిమిది వందల కోట్లు ఎస్టీలకి, ఇలా ఇరవై వేల కోట్లు ఇలా చేస్తున్నాం, బీసీలకి పెడుతున్నాం. మరి అంతకుముందు ఎప్పుడు అన్ని వేల కోట్లు ఇవ్వలేదు కదా, ఇప్పుడు నేను ఇస్తాను కదా అని అంటే, ఓకే ఇచ్చారు బాగుంది. ఉదాహరణకి ఇరవై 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 కోట్లు విదేశీ విద్యకు అవుద్ది, లేకపోతే ఒక ఐదు కోట్లు బెస్ట్ బాయ్ స్కూల్ అవుద్ది. ఆరు వేలు ఇచ్చిన వాళ్ళకి ఇరవై ఇరవై కోట్లు ఎక్కువేం కాదు కదా, అన్ని ఇచ్చి ఇది ఎందుకు మానేయాలి, ఇది మానేయకూడదు కదా అనేసి నేను మన స్కూల్స్ నాడు నేడు ఇంప్రూవ్ చేస్తున్నాం కదా, అన్ని స్కూల్స్ బెస్ట్ స్కూల్సే కదా, మళ్ళీ ఇంకో బెస్ట్ స్కూల్ ఏంటి అనేటువంటి వాదన ఆయన తెచ్చారు. ఆ స్థాయికి వచ్చినప్పుడు కావాలంటే అది ఆపుదాం, ఇవి ఇప్పుడు ఇప్పుడే కదా మనం మొదలు పెట్టాం, ఇది దీనికి ఐదు సంవత్సరాలు పడుతుంది, నువ్వు అదో అపోజిషన్ లీడర్లో మాడుతున్నావా అన్నారు.
నేను అపోజిషన్ లీడర్ లాగా మాట్లాడట్లేదు సార్. పబ్లిక్లో కమ్యూనిటీస్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అన్న ఇంప్రెషన్ ఇవ్వడానికి మీకు ట్రై చేస్తున్నాను. అది మీరు అర్థం చేసుకుని మార్చారనుకో.
సో అది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి నేనేదో పెద్దగా అన్ని పెద్ద ఎత్తున నవరత్నాలలో పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చేసాను అని ఇచ్చేసానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన నవరత్నాలలో డబ్బులు ఇస్తూనే కార్పొరేషన్ మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేసేసాడు. సపోజ్ మీకు ఉదాహరణ చెప్పాలంటే రెడ్డి కార్పొ ఓబీసీ కార్పొరేషన్, లేకపోతే Kamma corporation, Reddy corporation, Kapu corporation, B C corporation, అట్లాగే బీసీలలో మళ్ళీ వివిధ వడ్డెర కార్పొరేషను, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కార్పొరేషన్స్ ఉన్నాయి. ఆ కార్పొరేషన్స్కి రావాల్సినటువంటి నిధులన్నింటినీ కేవలం నిధులు కేటాయించకుండా అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు ఉత్సవ విగ్రహాలుగా కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మరి కార్పొరేషన్లకు నేను మళ్ళీ విజయ్ గారు చెప్పారు, కార్పొరేషన్స్కి నేను పెద్ద ఎత్తున వెల్ఫేర్ ఖర్చు పెడుతున్నాను కదా అని చెప్పి. అది కూడా ఎలా చేశాడంటే అమ్మఒడి స్కీమ్ ఉంది. అమ్మఒడికి సపోజు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనుకుందాం మన ఊరక. అంటే ముప్పై మూడు లక్షల మంది తల్లుల ఖాతాలలో ప్రతి తల్లి ఖాతాలో లక్ష పదిహేను వేల రూపాయలు, పదిహేను వేలు పదమూడు వేలు వేసాడు. ఈ డబ్బుల్ని ఇందులో ఈ యొక్క అమ్మఒడి కార్యక్రమంలో కమ్మవాళ్ళెంత, రెడ్లెంత, బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, అలాగే వీళ్ళంతా అంటే మళ్ళీ బీసీలలో వడ్డెర ఎంత, ఇట్లాగా ఏ కార్పొరేషన్స్ అయితే వీళ్ళు డివైడ్ చేశారో ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ డబ్బులన్నింటినీ కూడా వాళ్ళకి కార్పొరేషన్ కింద ఇచ్చినట్లు చూపించుకున్నారు. అంటే ఒకటే డబ్బుల్ని రెండు సార్లు చూపించుకున్నారు. కార్పొరేషన్స్కి రావాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా నిధులు ఇవ్వకుండా ఎక్కడైతే ఇక్కడ అమ్మఒడి ఇస్తున్నాడో ఈ అమ్మఒడిలో వచ్చే డబ్బులన్నింటినీ కూడా రెండు అంటే కులాల వైజ్గా డివైడ్ చేసేసి తర్వాత ఇది అయిపోయిన తర్వాత కాపు నేస్తం, ఓబీసీ ఓబీసీ నేస్తం, అట్లాగే బీసీలకు చేయూత ఇట్లా ఇచ్చేటప్పుడు బీసీల చేయూతలో అందులో వడ్డెర కుల కా వడ్డెర కులాలకు ఎన్ని ఇచ్చారు, నాయబ్రాహ్మణ కులాలకు ఎన్ని ఇచ్చారు, అట్లాగే ఇంకా మిగిలినటువంటి కులాలు ఏవైతే బీసీలలో ఉన్నటువంటి కులాలు ఉన్నాయో ఆ కులాలన్నిటికీ యాదవ సామాజిక వర్గానికి ఎంత వచ్చింది, ఇట్లాగా ఆ వచ్చిన ఫండింగ్ అంతా కూడా ఇక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి స్కీమ్స్కి ఇచ్చిన డబ్బుల్ని మళ్ళీ కార్పొరేషన్స్లో లెక్క చూసుకున్నారు. అంటే ఒకే డబ్బుల్ని రెండు సార్లు చూపించాడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ప్రతి ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి, ఓబీసీ నేస్తం స్కీమ్స్ని పబ్లిసిటీ చేసుకున్నాడు. కార్పొరేషన్స్కి నేను ఇన్ని వేల కోట్ల రూపాయల డబ్బుల్ని కార్పొరేషన్స్కి ఇచ్చాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ చేసుకున్నాడు. కానీ డబ్బులు ఇచ్చింది ఒక చోటే, ఒకచోటే వీళ్ళు డబ్బులు ఇచ్చారు. ఓబీసీ నేస్తానికి, బీసీ ఆసరా పథకానికి డబ్బులు ఇచ్చినవి ఈ డబ్బుల్ని మళ్ళీ కార్పొరేషన్స్లోకి మళ్లించారనమాట. ఇట్లాగా జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్స్ అన్నిటిని కూడా నిర్వీర్యం చేసి, అసలు కార్పొరేషన్స్ ఎందుకు ఏర్పడ్డాయి, కార్పొరేషన్స్ వాళ్ళ యొక్క కులాల యొక్క కుల వృత్తుల్ని సంరక్షించుకోవటం. గతంలో ప్రభుత్వంలో, చంద్రబాబు ప్రభుత్వంలో ఈ కార్పొరేషన్స్ ద్వారా నాయ బ్రాహ్మణులకు ఏవైతే షేవింగ్ కిట్లు, అట్లాగే చైర్స్, అట్లాగే నాయ బ్రాహ్మణ్స్ ఎక్కువగా వాడుకునేటువంటి ఈ వివాహాలు వాడుకునేటువంటి సన్నాయి వాయిద్యాలు, వీటన్నిటిని కూడా సబ్సిడీ రూపంలో కార్పొరేషన్స్ ద్వారా అందించడం జరిగింది. అలాగే వడ్డెర కులస్తులకి వాళ్ళకి కావాల్సినటువంటి వాటిని వాళ్ళ కుల వృత్తులకు సంబంధించిన వాటిని సబ్సిడీ కింద ఇవ్వటం జరిగింది. అట్లాగే రజక కులస్తులకి వాళ్ళకి కావాల్సినటువంటి యొక్క వాషింగ్ మిషన్స్ కావచ్చు, లేకపోతే స్టీమ్ మిషన్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా సబ్సిడీ ద్వారా కార్పొరేషన్స్ ద్వారా అందించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అలా అందించకుండా వీటిలో వచ్చిన డబ్బులన్నింటినీ ఇక్కడ లెక్క చూపించుకున్నాడు. ఇదే డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కార్పొరేషన్స్లో పెట్టి కార్పొరేషన్స్లో కూడా లెక్క చూసుకున్నాడు. అంటే ఒక ఒకసారే పదమూడు వేల రూపాయల డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి రెండు సార్లు ఇరవై ఆరు వేల రూపాయల డబ్బుల్ని కౌంట్ చేసుకున్నాడు. అంటే అమ్మఒడి కింద పదమూడు వేల రూపాయలు, అలాగే బీసీ కార్పొరేషన్స్లో ఈ లబ్ధిదారులను తీసుకొచ్చి ఇక్కడ చేర్చి వాటిని డబ్బులుగా చూపించుకొని ప్రజల్ని మోసం చేశాడు. అసలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని వాటికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గతంలో విద్యని నాశనం చేసి చాలామంది పేద పిల్లలకి ప్రభుత్వం తరపున ఇవ్వాల్సినటువంటి స్టైఫండ్స్ని వాటన్నిటిని కూడా కాలేజ్ స్కూళ్ళకు ప్రొవైడ్ చేయకుండా అసలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని నాశనం చేసి పడేశాడు. తదనుగుణంగా చాలామంది పిల్లలు కార్పొరేటర్ విద్యకు దూరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక విదేశీ విద్య, గత ప్రభుత్వంలో విదేశీ విద్యలో కమ్మ కార్పొరేషన్స్ విద్యార్థులకు ఎంతమంది, బీసీ కార్పొరేషన్ విద్యార్థులకు ఎంతమంది, ఓ రెడ్ల కార్పొరేషన్కి ఎంతమంది, కాపు కార్పొరేషన్స్కి ఎంతమంది, ఎంతమంది అయితే విదేశాల్లో చదువుకుంటున్నారో వాళ్ళకు సబ్సిడీ మీద బ్యాంకుల ద్వారా విరివిరిగా వాళ్ళకు రుణాలను అందించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా చాలా యూనివర్సిటీస్లో చాలా యూనివర్సిటీస్లు వీళ్ళు ఇచ్చేటువంటి సబ్సిడీని పరిగణలోకి తీసుకొని చాలామంది విద్యార్థులకు ఆ ఫీజుని, ఆ డబ్బుల్ని తగ్గించి చెప్పేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ విదేశీ విద్యను నిర్వీర్యం చేసేసి చాలామంది విద్యార్థులు ఫీజులు కట్టలేక పాపం విదేశీ విద్యకు దూరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా ఎఫెక్ట్ పడింది. ఎందుకంటే ఒక బీసీ కులాలలో ఇది ఒక సపోజ్ ఒక ఇరవై లక్షల లోన్ ఇచ్చి అందులో కనీసం ten to fifteen percent discount అంటే అంటే దాన్ని ఏమంటారు సబ్సిడీ అంటే దాదాపుగా వాడికి నాలుగు లక్షల వరకు కూడా ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ ఈ గతంలో ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా ఇస్తారని చెప్పి చాలా కన్సల్టెన్సీలు అన్నీ కూడా ఆ డబ్బులు మినహాయించి చెప్పుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత విదేశీ విద్య నిర్వీర్యం చేయడంతో ఆ నాలుగు లక్షల రూపాయల బడ్డంతో పాటు రుణాలు లభించకపోవడంతో విద్యను సకాలంలో కంప్లీట్ చేయలేక చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ముస్లిమ్స్ యువతి యువకులకు చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు ప్రతి ముస్లిం మహిళలకు వివాహ సందర్భంగా అప్పట్లో యాభై వేల రూపాయలు ఇస్తున్నాడు, దుల్హాన్ పథకం కింద యాభై వేలు ఇస్తున్నాడు, నేను వస్తే లక్ష రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇంతకుముందు ముస్లిమ్స్కి దుల్హాన్ పథకం అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అమలు చేయబడింది. అది పెళ్ళవబోతున్నటువంటి ప్రతి ముస్లిం యువతకి యాభై వేల రూపాయల్ని దుల్హాన్ పథకం మీద ఎటువంటి షరతులు లేకుండా వాళ్ళకి అందించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే దుల్హాన్ యాభై వేలు కాదు లక్ష రూపాయలు అందిస్తాను, ప్రతి ముస్లిం పేద బిడ్డలు మీరు ఘనంగా వివాహం జరుపుకోవచ్చు అని చెప్పి చెప్పాడు. తర్వాత అధికారంలోకి వచ్చాక అనేక కండిషన్స్ పెట్టి అసలు ఆ పథకాన్ని శుభ్రంగా నీరుగార్చిన ప్రయత్నం చేశాడు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా పథకాలు, అంటే ఒక కమ్యూనిటీని బేస్ చేసి డెవలప్మెంట్ చేసినటువంటి పథకాలన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ పడింది. ఇది నేను చెప్పలేదు, విజయ్ గారే చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా వైసీపీ ఓటమికి ప్రధాన కారణమై నిలిచాయి. ఇవాళ ysrcp పార్టీ వాళ్ళు ఈవీఎంలో ఓట్లు సరిగ్గా పోలవలేదు, ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది, ఇది ఆత్మవిమర్శ చేసుకోలేక వాళ్ళు చెప్పుకున్నటువంటి మాటలు. కానీ గ్రౌండ్ లెవెల్ వాస్తవం ఇదే, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఇదే. చాలా స్కీమ్స్ అన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో నిర్వీర్యం చేశాడు. ఇక అన్నా క్యాంటీన్ గురించి అయితే చెప్పాల్సిన పనిలే, ఆయన వైఎస్ఆర్ క్యాంటీన్ ఏర్పాటు చేస్తాము, పేదవాళ్ళకి అన్నం పెడతాము. గతంలో అయితే కొంతమంది వైసీపీ నాయకులు ఆలా రామకృష్ణారెడ్డి లాంటి వాడు మంగళగిరిలో రెండు రూపాయలకే భోజనం అని చెప్పి ఏర్పాటు చేసి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అసలు ఇంకా అంటే గెలిచిన తర్వాత అది అక్కడ ఎత్తేసిన పరిస్థితి. నగరి నియోజకవర్గంలో ఆర్కే రోజా కూడా అలాంటి పరిస్థితి చేశారు. కాబట్టి ఇవన్నీ పేదవాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల మీద ఎఫెక్ట్ చూపించాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు.